ఈ వెహికల్ వచ్చేసి మారుతి swift dzire vdi. ఇది అమ్మకానికి ఉంది. ఇది మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి జనవరి 2014, రిజిస్ట్రేషన్ వచ్చేసి మార్చి 2014. దీని వ్యాలిడిటీ వచ్చేసి 2029 వరకు ఉంది. swift dzire diesel version. ఇది హన్మకొండలో ఉంది. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ప్రైస్ వచ్చేసి 4,40,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఫైనాన్స్ కూడా అవైలబుల్ వస్తుంది. ఒకసారి లోపల చూద్దాం ఇంటీరియర్. రీడింగ్ వచ్చి 71,000 కిలోమీటర్ ఉంది. ఇది జెన్యున్ కాదు తెలియదు. పవర్ విండోస్ ఉన్నాయి మనకి, మ్యూజిక్ ప్లేయర్, ఏసీ ఉంది. సీట్ కవర్స్ కూడా సూపర్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా బాగున్నాయి. మనకు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెఫిన్ జాకీ. ఫిబ్రవరి 2026 వరకు కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది.